ఉప్పు వేసి నీళ్ళు పోసి మూత పెట్టి మిక్సీ పట్టాలి. కీరా దోశ, పప్పు దోసకాయ, టమాటా, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ. ఆయా. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసేసుకొని ఆయిల్లో మంచిగా గోలీబాలి. ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ దీన్ని అయితే ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కలుపు, ఏయ్ కలుపు. టమాటా మంచిగా ఉడికే వరకు కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. గంట పెట్టినావు స్వామి?
పోయిందిగా.
తర్వాత పప్పు దోసకాయ కూడా ఈ టమాటా హాఫ్ బాయిల్ అయిన తర్వాత వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు, తర్వాత గుమ్మడికాయ ముక్కల్ని, బూడిద గుమ్మడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు అయితే బాయిల్ చేసుకోవాలి.
చూడు ఏమన్నా స్వామి ఏమన్నా
ఇలా మంచిగా బాయిల్ అయిన తర్వాత కీరా దోశను కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇలా కొన్ని ఏమో సొరకాయలు ఇలా.
ఇది కూడా మంచిగా కలుపుకొని ఒక 15 to 20 minutes వరకు అయితే మంచిగా ఉడికించుకోవాలి. అలాగే కీరా దోశ ఉడుకుతున్న టైంలో మనం ఈ సొరకాయ ముక్కల్ని కూడా వేరొక బౌల్లో అయితే ఉడికించుకుంటున్నాం మంచిగా. అలాగే ఇందులో చింతపండు పులుసు కూడా మనం ముందుగా నానబెట్టుకున్నది వేసేసుకోవాలి. సేమ్ టైంలో ఈ సొరకాయని అయితే మంచిగా ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని మంచిగా మరగనివ్వాలి. మంచిగా మరిగినాక సొరకాయను కూడా మంచిగా ఉడకనివ్వాలి ముందు. ఇలా సొరకాయనైతే మంచిగా మరగనివ్వాలి. ఇలా కారం పొడి తగినంత యాడ్ చేసుకోవాలి మంచిగా కలుపుకున్న తర్వాత. అలాగే కుడక పొడి, కసూరి మేతి, సాల్ట్ తగినంత యాడ్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా ఒకసారి అయితే కలుపుకొని మళ్ళీ ఒక 15 to 20 minutes వరకు అయితే ఉడికించుకోవాలి.
బాగుంది సార్, అన్నీ అయిపోయాయి. అన్నీ కారం, రోజు అది కారం.
ఇలా కర్రీ అయితే మంచిగా ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది.
ఉన్న కాడికి కలిపేసి, ఉన్న కాడికి కలిపి
ఫైనల్గా మనం మసాలా పౌడర్ యాడ్ చేసుకుని దింపుకుంటే సరిపోతుంది మనకి ఈ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ.
సంగతి కూడా వేసుకోవాలి.
బూడిద గుమ్మడికాయ, సొరకాయ, టమాటా, కీరా దోశ, పప్పు దోసకాయతోని మనకి వేడివేడిగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.